హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? వీడియో ఆన్ చేయంగానే ఫస్ట్ మన నాని అయితే వస్తాడనమాట. ఫస్ట్ వాడు కనపడాలి, తర్వాతే మీరే అన్నట్టు బిహేవ్ చేస్తాడు. కొంచెం సేపు బతిమలాడుకుంటాను, నాని పక్కకి వెళ్ళవా, నేను వీడియో తీసుకోవాలి ప్లీజ్ అమ్మా అని. వాడి ఇష్టమైతే త్వరగా వెళ్ళిపోతాడు, లేకపోతే ఇదే ఇంకొంచెం కంటిన్యూ అవుతుంది అనమాట లెగు అని చెప్పేసి. ఈసారి అయితే నా కోసం కొంచెం ముందే పక్కకి వెళ్ళిపోయాడు. ఇంకా ఈ డ్రెస్ అయితే నా ఫేవరెట్ అనమాట, కానీ నాది కాదు, మా మామయ్య వాళ్ళ అమ్మాయిది. మా అక్క శారీ ఉంటుంది కదా, అది ఇలా డ్రెస్గా కుట్టించుకున్నారు, చాలా బాగుంది. ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ శారీలు, అక్క వాళ్ళ శారీలు కొంచెం బాగున్నాయి, మనం ఇలా డ్రెస్ కుట్టించుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. ఇది చూసిన తర్వాత నేను అడిగాను అనమాట, నాకు కూడా డ్రెస్ కుట్టించమని. ఇంకా నాకు నా యానివర్సరీకి ఒక స్మాల్ స్వీట్ Surprise అయితే ఇచ్చారు. స్మాల్ ఫోటో ఫ్రేమ్ అనమాట. అది స్మాల్ అని మాటల్లో చెప్పకూడదు, ఎందుకంటే నా వరకు వచ్చేసి బిగ్ Surprise, ఎందుకంటే నా ఇష్టమైన ఫోటో అది. నేను పెళ్ళైన కొత్తలో అనుకున్నానమాట, ఈ పిక్ అయితే నేను ఫోటో ఫ్రేమ్ చేయించుకోవాలి అని చెప్పేసి, కానీ మర్చిపోయాను. ఫోన్లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా చూసుకునేదాన్ని, కానీ మా మామయ్య వాళ్ళ అమ్మాయిలు గుర్తు పెట్టుకొని ఫోటో ఫ్రేమ్ చేపించి ఇచ్చారు. ఇది మంగళసూత్రం కట్టేటప్పుడు అనమాట, కళ్ళకద్దుకునేది ఉంది కదా పక్కన, అదైతే చాలా ఫేవరెట్. ఫోటోలో నాన్నగారు ఉన్నారు బ్యాక్ సైడ్ పక్కన. నేను అప్పుడు అనుకోలేదు, తర్వాత ఫోటో తీసినప్పుడు చూసి ఫోటోలో నాన్నగారు ఇక్కడే ఉన్నారా అని చెప్పేసి ఫుల్ హ్యాపీ అయ్యాను అనమాట. మనకి ఇష్టమైనది మన చేతిలో ఉన్నప్పుడు చాలాసార్లు చూసుకుంటాం కదా, ఇదైతే అస్సలు మర్చిపోలేను. ఫోటో ఫ్రేమ్ అలా చూసుకుంటుంటే ఐస్ క్రీమ్ వచ్చింది, కోన్ ఐస్ క్రీము. ఇది మా చిన్నప్పుడు అయితే 2 రూపీస్, దీనికన్నా పెద్దది అయితే 5 రూపీస్ అనమాట. ఐస్ క్రీమ్ అయితే చాలా వేసేవాడు, దాని మీద మళ్ళీ కిస్మిస్లు కూడా వేసేవాడు, రెడ్ కలర్ గ్రీన్ కలర్, చాలా బాగుండేది. కానీ ఇప్పుడు ఈ చిన్న ఐస్ క్రీమ్ వచ్చేసి 10 రూపీస్ అంట. చాలా కాస్ట్ అయితే పెరిగిపోయినాయి. నాకు పుల్ల ఐస్ కూడా చాలా ఇష్టము. నేను చిన్నప్పుడైతే ఎక్కువ నాకు గుర్తుంది సేమియా ఐస్ ఎక్కువ తినేదాన్ని. ఇప్పుడైతే పుల్ల ఐస్ చాలా రేర్గా కనపడుతుంది చూస్తున్నా. ఇంతకీ మీ ఫేవరెట్ పుల్ల ఐస్ ఏంటో కామెంట్ చేయండి.